పంపిస్తారు. ఈరోజు ఆ పుస్తకాన్ని, అది 3 రోజుల క్రితమే విడుదలైంది పబ్లిషర్ నుంచి. ఆ పుస్తకాన్ని ముందుగా మన చైర్మన్ గారు ఆవిష్కరణ చేస్తారు.
నా యొక్క నమస్కారాలు, జై భీములు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా సంతోషం ఈ రోజున ఈ భీమవరం పట్టణంలో ఈ యొక్క అంబేద్కర్ భవన్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం. ఈ యొక్క ప్రాంతంలో మరి చాలా ఏళ్ళుగా ఈ యొక్క కుల వివక్ష పోరాట సమితి చాలా కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉంది. అనేక అవేర్నెస్ కార్యక్రమాల్ని చేయటం నాకు తెలుసు. ఎందుకంటే క్రాంతి కంటే ముందు ముండ్రు నరసింహులు అనే కుర్రాడు ఉండేవాడు. ఏ కార్యక్రమం జరిగినా ఆ నరసింహులు వచ్చి కార్యక్రమాల్ని నాతో కూడా చర్చించి అనేక కార్యక్రమాల్ని చేయడం జరిగింది. ఒక కార్యక్రమం చేయాలంటే జనంతో సంబంధం లేదు, మన ఆలోచనతో సంబంధం, మన యొక్క ఉద్దేశాలతో సంబంధం అని ఈ కెవిపిఎస్ చాలా సందర్భాల్లో నిరూపించినటువంటి సంగతి నాకు తెలుసు. ఎందుకంటే వీళ్ళు ఒకడు ఇద్దరు వచ్చి ధైర్యంగా అక్కడ నిలబడి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయటం చాలా గొప్ప విషయం. చాలా మంది ఏమనుకుంటారంటే మన ఇద్దరం వెళ్తున్నాం ఏమనుకుంటారు.
ఆహ్వానించిన కెవిపిఎస్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు లక్ష్మణరావు గారికి, మోషన్ రాజు గారికి అండ్ అదేవిధంగా కెవిపిఎస్ సభ్యులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. నా గురించి రెండు రెండు విషయాలు చెప్తానండి. నా పేరు కొయ్య చిట్టిరాజు. నేను పుట్టింది పెరిగింది అంతా భీమవరంలోనే. నా ఎడ్యుకేషన్ ఇంజనీరింగ్ చేశానండి ఆంధ్ర యూనివర్సిటీలో. ఈ మధ్యన విడుదలైన సివిల్ సర్వీసెస్ పరీక్షల్లో నాకు ఐపీఎస్ అలొకేట్ చేయడం జరిగింది. ఈ 2-3 రోజులు మీరు చాలా విషయాలు నేర్చుకుని ఉండొచ్చు కుల వివక్ష గురించి. అండ్ చాలా మంది స్పీకర్స్.